మరి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఈ మాటను మనం చూసినప్పుడు ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మనం ఈ సమయమందు ధ్యానం చేయబోతున్నాము. ఆ వ్యక్తే భక్తుడైనటువంటి దావీదు. దావీదు జీవితాన్ని మనం చూసినప్పుడు దావీదును గూర్చి దేవుడు ఇక్కడ ఇస్తున్న సాక్ష్యం ఏంటో గమనించండి. నేను చదువుతాను, గమనించండి. అపొస్తల కార్యాలు పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. దేవుడిస్తున్న సాక్ష్యం ఒక మనుష్యుని గూర్చి భక్తుడైన దావీదు విషయంలో దేవుడిచ్చే సాక్ష్యం ఏమిటంటే, అతడు నా ఇష్టానుసారమైన మనుష్యుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చేటువంటి వాడు. దావీదు ఈ స్థాయికి దేవుని చేత ఇంత మంచి సాక్ష్యము పొందగలిగిన స్థితి ఎలా కలిగి ఉన్నాడు? ఒకసారి భక్తుడైన దావీదు యొక్క జీవితం చూసినప్పుడు అతడు మనలాంటి మామూలు మనుష్యుడే కదా, అతను కూడా పగ ద్వేషాలు తనలో పెట్టుకున్నవాడే కదా, అతను కూడా కామోద్రేకము చేత వ్యభిచారం చేసిన వాడే కదా, తన జీవిత కాలములో అనేక మందిని వధించి రక్తపాతమును పారించిన వాడు కదా, ఎన్నో బలహీనతలు కలిగినటువంటి మనుష్యుడు కదా. మరి ఎలా దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడిగా చేయబడుతూ వచ్చాడు? ఈ సమయమందు మన జీవితాలను కూడా దావీదు జీవితంతో సరిపోల్చుకుంటున్నప్పుడు మనము కూడా అలాంటి వారమే. ఎన్నో పగలు ద్వేషాలు మనలో పెట్టుకొని జీవిస్తున్నటువంటి వాళ్ళమే. ఎన్నో రకరకాలైనటువంటి శరీర సంబంధమైన కోరికల చేత, ఇచ్చల చేత, పాపముల చేత ఏడవబడుతున్నటువంటి వారమే. అయితే మరి దావీదు వంటి ఆ సాక్ష్యము, దావీదు పొందిన ఆ సాక్ష్యము ఈనాడు మన జీవితాల్లో మనం కలిగి ఉంటున్నామా? ఇన్ని పతనాలున్నా, ఇన్ని బలహీనతలున్నా, చెడ్డ స్థితిలో మనము జీవిస్తున్నా, మనము వాటిని సరిచేసుకునే విధానంలో దేవుని సన్నిధికి వచ్చి దావీదు వలె మనము వాటి నుంచి విడుదల పొందితే, విమోచన పొందితే దేవుడు మనల్ని ఇష్టపడేవాడుగా ఉంటున్నాడు. ఆయనకి ఇష్టానుసారంగా ఈనాడు మనం ఈ భూమి మీద మనం జీవించలేకపోతే మరి మన జీవిత కాలంలో మనం సాధించేదేంటి? మన భక్తి జీవితంలో మనము చివరకు మనం పొందే ఫలితం ఏంటి? ఈ సంగతులన్నీ మనం తెలుసుకోవాలి ప్రియులారా.
అటువంటి మనుషుడు, బలహీనతలు కలిగిన మనుషుడు ఎలా అంత ఉన్నత స్థాయికి వెళ్ళిపోయాడు ఆత్మీయ జీవితంలో? మీరు మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చదివితే అక్కడ అంటాడు, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఎంత గొప్ప మాట ఇది. రక్షకుడైన యేసు ప్రభువే దావీదుకు కుమారుడిగా ఎంచబడుతూ వచ్చాడు. ఉన్నటువంటి బలహీనతలు ఎన్నైనా కావచ్చు. దావీదు ఎలా చివరి వరకు కూడా అతని జీవితంలో బలహీనతలు గమనిస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఇటువంటి వాడు దేవుని చేత ఎలా మెప్పు పొందగలుగుతూ వచ్చినాడు? తన అవసాన దశలో కూడా, తను తను చనిపోతున్న స్థితిలో కూడా తన కుమారుడైన సొలొమోను పిలిచి అంటాడు, తన జీవితకాలంలో తనకు కీడు చేసిన వాళ్ళు ఉన్నారు సొలొమోను. మీరు మొదటి రాజుల గ్రంథం రెండవ అధ్యాయము ఐదవ వచనం కానీ తొమ్మిదవ వచనం కానీ చదివితే అక్కడ ఇద్దరు వ్యక్తులు ప్రస్తావిస్తాడు. జాగ్రత్త, అక్కర్లేదు నేను చెప్తాను, ఎందుకంటే సమయం చాలదు వాక్యం తీసి చదవాలంటే. జాగ్రత్త వాళ్ళ విషయంలో, వాళ్ళంతా కీడు చేసిన వాళ్ళు. అంటే తన జీవితంలో తనకు తన ఎడల చెడుగా ప్రవర్తించిన వారి పట్ల దావీదు పెట్టుకున్నటువంటి ఆయాసము, ఆ పగ, ఆ పరిస్థితుల్లోనూ సమాధిలోకి సమాధానంగా దిగిపోనీయమాకు నువ్వు. వాళ్ళు రక్తముతోనే వాళ్ళు సమాధిలోనికి వెళ్ళిపోవాలి, వాళ్ళ విషయంలో నువ్వు జాగ్రత్త చూసుకో అంటాడు. అంటే ఒక బలహీనతలు కలిగిన మనుష్యుడిగా తన చివరి వరకు కూడా యాత్రా జీవితంలో ఎన్నో పతనాలు, బలహీనతలు కలిగినటువంటి వాడే. దేవుని చేత ప్రేమించ దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మార్చబడుతూ వచ్చాడు. ఈనాడు మనము కూడా అంతే, నిలబడలేదు. అంటే మూలుగులు ఉన్నప్పుడు దేవు ఈ వాక్య భాగంలో మనకేం తెలుస్తుంది? ఈ ప్రగాఢమైన ఉండేటువంటి ఇది నాలుగో విషయంగా మనం చూస్తున్నాం, ఉపవాస జీవితము. ఉపవాస జీవితము. ఈ ఉపవాస జీవితము ఎంతటి తీవ్ర స్థాయిలో దావీదులో ఉందంటే గమనించండి. ఆ నూట తొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగవ వచనం గమనించండి. ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయను, నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయెను. అబ్బా, అంటే తను ఎంతటి ఉపవాసం, ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమైపోయినాయి, నా శరీరము పుష్టి తగ్గిపోయింది. ఏమండి, ఒక్కరోజు రెండు రోజులు ఉపవాసం ఉంటే ఈ స్థితి మనుషులకు వస్తుందా? మోకాళ్ళు బలహీనమవుతాయా? శరీరం పుష్టి తగ్గిపోతుందా? అంటే తన జీవిత కాలంలో ప్రభు సన్నిధిలో ఎక్కువగా ఉపవాసం ఉండి కనిపెట్టిన ఆ సమయము, ఆ దినాలు దావీదు జీవితంలో ఉన్నాయి. అంటే అత్యధికంగా ఉపవాసం ఉండేటువంటి వాడు.
చూడండి, ఈ మనుషుడు ఎలాగా దేవుని సన్నిధిలో తన ఆత్మీయమైనటువంటి ఈ శ్రేష్టమైన విషయాలను తను పొందుకొని దేవునికి ఇష్టడుగా మార్చబడుతూ వచ్చాడు. గమనించండి. ఈనాడు మన జీవితాల్లో ప్రియులారా, ఎందుకంటే మానవులము అనేకమైన బలహీనతల గుండా వెళ్ళేటువంటి వారము, బలహీనమైన సంగతులు కలిగి ఉన్నటువంటి వారము. అయితే వాటికి మనము ఒక ముగింపు పలికినటువంటి వారంగా ఉండి మన జీవితంలోనికి మార్పు నొందిన జీవితాన్ని మనం కలిగి దావీదు వలె ఇలా దేవునికి సమీపంగా వెళ్ళి ఈ ఆత్మీయమైన విషయాలను మనం పొందుకుంటే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, దేవుడు మనల్ని ఇష్టపడతాడు. ఆ విధంగా దావీదు జీవితంలో ఈ గొప్ప సంగతిని మనము చూస్తూ ఉంటున్నాం. అనేక మారులు అనేక రీతులుగా ఉపవాసం ఉండి తను దేవుని సన్నిధికి సమీపంగా వెళ్ళి దేవుని చేత తను ప్రేమించబడిన వ్యక్తిగా చేయబడుతూ వచ్చిన విషయాన్ని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఇకపోతే ఐదవ సంగతి చూద్దాం. దావీదు జీవితంలో ఆత్మీయమైన మరొక శ్రేష్టమైన ఐదవ సంగతి గమనించుదాం మనం. కీర్తన ఇరవై ఏడు వచనం గమనించండి.
నాలుగు
యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. చాలు. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఈ వాక్యములో మనకేమి బోధపడుతుందంటే, దావీదు దేవుని మందిరాన్ని మిక్కుటముగా ప్రేమించినటువంటి వాడు. దేవుని మందిరము పట్ల వాంఛగలి గడపటమన్నా తనకెంతో ఇష్టము కలిగినటువంటి వాడు. ఎలా అంటున్నాడు తను? నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అని. నాడు విశ్వాసంగా మన జీవితాల్లో దేవుని మందిరాన్ని మనం ప్రేమించే వారంగా ఉండాలి. దేవుని మందిరం అంటే అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది, దేవుని ప్రసన్నత ఉంటుంది. దానిని అనుభవించటానికి ఇష్టపడే వారంగా మనం ఉండాలి. ఇది దావీదు జీవితంలో కలిగి ఉన్నది. దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా ఆ ప్రజలతో ఉండే సహవాసము, ఆ ప్రజల మధ్య ఉండే సంతోషము, ఆ ఆనందాలు ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఎంతో ఆనందంతో దేవుని సన్నిధిలో ఆ ప్రశాంతతను గడిపే ఆ జీవితము దేవుని మందిరంలో దొరుకుతుంది, దేవుని మందిరంలో దొరుకుతుంది. అందుకనే భక్తుడైన దావీదు దేవుని మందిరం పట్ల ఎక్కువగా వాంఛగలిగినటువంటి వాడు. అందుకనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అతి శ్రేష్టమైన మందిరం కట్టాలని, దేవుని మందిరం కట్టడానికి భూమి యొక్క నలుదిక్కుల నుంచి ఎంతో సంపదను సమకూర్చి దాచిపెట్టినటువంటి వాడు. అంటే తను కలలుగన్న ఆ శ్రేష్టమైన మందిరం కొరకు తాపత్రయపడినటువంటి వాడు.
కొలత లేని, లెక్కించలేని ఆ యొక్క సంపదను, మెటీరియల్ను సమకూర్చిన తన సొంతదైన దానిలో నుంచి ఇంకా వెండి, బంగారము, ఇనుము, రాగి, ఇత్తడి ఇచ్చి దేవుని మందిరాన్ని కట్టడానికి ప్రోత్సాహపరిచినటువంటి వాడు. అంటే దేవుని మందిరం పట్ల భక్తుడైన దావీదుకున్న ఆ మక్కువ ఎంత గొప్పదో గమనించండి. మనము కూడా మన జీవితాల్లో ఆ రీతిగా ఎక్కువగా దేవుని సన్నిధిని, దేవుని ప్రసన్నతను అనుభవించడానికి ఇష్టపడే వారంగా ఉంటే దేవుడు ఆటోమేటిక్గా వాళ్ళని ప్రేమిస్తాడు, వాళ్ళని ఇష్టపడతాడు, వాళ్ళకి తన ఆశీర్వాదాలు ఇస్తాడు. మనము కూడా చేద్దాం అలాగా. దావీదు వంటి బలహీనతలు కలిగిన వారమైనప్పటికీ మనం కూడా మనము ఈ ఆత్మీయ సంగతుల విషయాల్లో మనము కూడా దావీదు వలె దేవుని దగ్గరకు సమీపించినప్పుడు దేవుడు మనలను తనకి ఇష్టలుగా చేసుకుంటాడు. అందుకనే భక్తుడైన దావీదు తన మందిర విషయంలో ఇంకా తన ప్రగాఢమైన ఆ వాంఛను ఎలా వెలిబుచ్చేవాడంటే నూట ఇరవై రెండో కీర్తన మొదటి వచనంలో చూస్తాము. యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించా సంతోషించా. అంటే మందిరం ప్రస్తావన వస్తే చాలు, మందిరానికి వెళ్ళాలనేటువంటి ఆ యొక్క ఆలోచన వస్తే చాలు సంతోషం పెల్లుబుకేది. అంటే దావీదు మందిరాన్ని అలా ప్రేమించాడు అని అర్థం. మందిరం పట్ల అలాంటి వాంఛ కలిగిన వాడుగా ఉన్నాడని అర్థం. ఈనాడు మన జీవితాల్లో కూడా ప్రియులారా, మనము దేవునికి ఇష్టలుగా చేయబట్టు కొరకై మన పాత జీవితంలోని మన పగలు, ద్వేషాలు, కలహాలు, మనకున్న ఆయాసాలు, మనకున్న తప్పిదాలు అన్నిటిని మనము విసర్జించి దావీదు వలె మనం దేవుని సమీపంగా వచ్చి ఈ ఆత్మీయమైన విషయాలను మనము సొంతం చేసుకుందాం. అప్పుడు మనం దేవునికి ఇష్టలుగా చేయబడతాం. ఈ సత్యాలన్నిటినీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన ముందు పెడుతుంటున్నాడు. ఎందుకంటే బల్లలోనికి మనం సమీపించే ముందు ఆ ప్రభు శరీరాన్ని తిని ఆ ప్రభు రక్తాన్ని త్రాగటానికి ముందుగా మన జీవితాల యొక్క యోగ్యతను కూడా మనం పరీక్షించుకోకపోతే మనం నష్టపోతాం. అనేకమైన శుభతరుణాలు దేవుడిస్తున్నాడు, తన వాక్యంతో మనల్ని దర్శిస్తున్నాడు, సంధిస్తున్నాడు. అయితే మన జీవితాల్లో మార్పు నొందిన ఆ స్థితి మనం పొందుకోలేకపోతుంటున్నాం, ఆ సాక్ష్యాన్ని మనం సంపాదించుకోలేకపోతుంటున్నాం. దేవుడే భక్తుడైన దావీదును గురించి అలాంటి సాక్ష్యం చెప్పాడనంటే ఈనాడు మనల్ని గురించి ఇతరులు మన ఏ ఏ సాక్ష్యం చెప్తారు? సాక్ష్యం చెప్పటం అంటే మనల్ని మనం చెప్పుకోవటం కాదండి. సాక్ష్యం అంటే మనల్ని మనం చెప్పుకునేది కాదు, మనలను గురించి ఇతరులు చెప్పాలా. అది ఆ సాక్ష్యమును సంపాదించుకున్నప్పుడే వాళ్ళు ధన్యులు. యేసు ప్రభు అంటాడు స్వయంగా. మీరు యోహాను సువార్త ఐదో అధ్యాయము చూడండి, ఆ మాట ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో రాయబడిన మాట చూడండి. యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
నేను మనుషుల వలన సాక్ష్యం అంగీకరింపను గాని మీరు రక్షింపబడాలనని ఈ మాటలు చెప్పుచున్నాను. అతడు మండుచున్న ప్రకాశించుచున్న దీపమైనట్టుండెను. చాలు. ఈ మాట ఎవరిని గురించి చెప్పాడో తెలుసా? ప్రభు బాప్తిస్మమిచ్చు యోహాను గురించి చెప్పాడు. నేను మనుషుల సాక్ష్యం అంగీకరింపను కానీ నేను యోహాను గురించి ఒక మాట చెప్తానని చెప్పాడు. యోహాను తను చెప్పుకున్నాడా? చెప్పుకోలే. తన గురించి ఏం సాక్ష్యం చెప్పాడు? నా వెనక వస్తున్నవాడు నాకంటే గొప్పవాడు, నేను నీళ్లతో మీకు బాప్తిసం ఇచ్చాను కానీ ఆయన అగ్నితో బాప్తిసం ఇస్తాడు. ఆయన చెప్పులు మోయుటకైనను ఆయన చెప్పుల వారు విప్పుటకైనను నేను యోగ్యుడను కాను. ఈనాడు విశ్వాసులంగా మన జీవితాల్లో ఈ మాటలు చెప్పగలమా? సాక్ష్యం చెప్పటానికి తయారయ్యేస్తాం కానీ మన గురించి మనమే సాక్ష్యం చెప్పుకుంటాం. కానీ మనను గురించి ఇతరులు చెప్పే సాక్ష్యం ఎక్కడ సంపాదించుకుంటున్నాం మనం? కనుక యోహాను గురించి ఎంత దివ్యమైన సాక్ష్యం ప్రభు చెప్తూ వచ్చాడు. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమైనట్టుండెను. తను మండిపోయాడు దేవుని కొరకు, మంటగా చేయబడ్డాడు, ప్రకాశించిన దీపంగా అనేక మంది జీవితాల్లోని చీకటిని పారద్రోలటానికి ఆ యొక్క యూదయ సమరయ గలిలయ ఆ యొక్క మరి ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఆ అరణ్యములో కేకలు వేస్తూ రక్షణ పొందండి, మారు మనసు పొందండి, దేవుని రాజ్యం సమీపంగా ఉంది అని యోహాను ప్రకాశించి మండిపోయాడు. ఈ మంట మన జీవితాల్లో ఉంటే మంచి సాక్ష్యాన్ని మనం పొందుకుంటాం. కానీ సాక్ష్యం అంటే అది. ఈ సత్యాలు ఎరగాల్సిన వారంగా ఉంటున్నాం. మరి దావీదును గూర్చి దేవుడు అలాంటి సాక్ష్యం చెప్తూ వచ్చాడు. ఎంత గొప్ప సంగతి. ఎందుకంటే దావీదు జీవితంలో ఈ ఆత్మీయమైన విషయాలలో తను దేవునికి దగ్గరగా వెళ్ళిపోయాడు, దగ్గరగా వెళ్ళిపోయాడు. ఒకప్పుడు ఎన్నో పతనమైన జీవిత సంగతులు వెనక కలిగినటువంటి వాడైనప్పటికి కూడా వాటన్నిటి విషయంలో పశ్చాత్తాపడినటువంటి వాడై, తన పతనాలు బలహీనతలు దిద్దుకోవటానికి ఇష్టపడినటువంటి వాడై దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు దేవుడు ఆయన ప్రేమించాడు, ఇష్టడుగా చేసుకున్నాడు, ఇష్టడుగా చేసుకున్నాడు. చివరగా ఇంకొక అతి శ్రేష్టమైన చివరి సంగతి చెప్పి నేను ముగిస్తాను. చూడండి, నూట ఐదవ కీర్తన, క్షమించండి, నూట నలభై ఒకటి అండి, నూట నలభై ఒకటి. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. చాలు. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. దావీదు గద్దింపునకు లోబడినటువంటి వాడు, గద్దించిన తన జీవితాన్ని ఆయన అంగీకరించినటువంటి వాడు. రే దావీదా, నువ్వు చేసిన పాపం ఇది, ఏమన్నా ఉగ్రుడయ్యాడా? కోపం తెచ్చుకున్నాడా? నాతాను ఒక మామూలు సామాన్యమైన ప్రవక్త. ఆయన ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నవాడు, చక్రవర్తి దావీదు. దావీదు దగ్గరకు వచ్చి ఊరియా భార్య యూరియా విషయంలో నువ్వు చేసిన తప్పిదము, బత్షెబ విషయంలో నువ్వు చేసిన పాపము నీవే అన్నప్పుడు, అయ్యో నేను పాపము చేశానని పశ్చాత్తాపడినటువంటి వాడు. కనుక ఒక నీతిమంతుడు వచ్చి, ఒక ప్రవక్త వచ్చి తన గద్దిస్తే అంగీకరించినటువంటి వాడు. ఈ దినాల్లో ఎంతమంది గద్దింపుకు లోబడుతున్నారు? విశ్వాసాల జీవితాల్లో ఎవరైనా మన తప్పిదాలు చూపిస్తే, మన యొక్క బలహీనతలు చూపిస్తే, మన దోషాలు చూపిస్తే ఉగ్రమైపోతాం. నువ్వా నన్ను హెచ్చరించేది? నువ్వా నా పాపం చెప్పేది? నువ్వా నన్ను గద్దించేది? నువ్వా నా లోపం చూపించేది? ఎలా పాడైపోతుంటున్నారు, పతనమైపోతుంటున్నారు. ఎందుకని గద్దింపును నువ్వు స్వీకరించలేకపోతావు? నీ తప్పిదాన్ని నువ్వు ఎందుకు సరిదిద్దుకోలేకపోతావు? ఈ దినాల్లో అనేక మంది జీవితాల్లో గద్దింపులు ఇష్టం ఉండలేదు, సరిదిద్దుకోవటం ఇష్టం ఉండలేదు. అందుకనే దేవునికి ఇష్టలుగా జీవించలేకపోతుంటున్నారు. కానీ భక్తుడైన దావీదు అంటున్నాడు, గద్దించుట నాకు తైలాభిషేకం అంటున్నాడు. యోబు గ్రంథంలో కూడా ఒక మాట చూస్తాం, గమనించండి. పదకొండో అధ్యాయం పద్దెనిమిది వచనం. కాదు కాదు ఎనిమిదో అధ్యాయము అనుకుంటాను, యోబు గ్రంథములో ఉంటుంది. అక్కడ కూడా గద్దింపు అనే మాట వస్తుంది. ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలోన చూస్తాను. కనుక ప్రియులారా, ఈనాడు మన జీవితాల్లో మనము ఆ గద్దింపుకు లోబడితే అది మనకెంతో మేలుగా ఉంటుందనే సంగతిని మనం ఎరగాల్సిన వారంగా ఉంటున్నాం. కనుక ఆ గద్దింపులో నుంచి మనము మళ్ళుకోవాలా, గద్దింపును బట్టి మనం లోబడాలా. దయచేసి ఇది దొరకటం లేదులంటే. కనుక ఆ గద్దింపు అనేది మనకు అవసరం. దావీదు జీవితంలో అదే మనము ఎరుగుతూ వచ్చాం. గద్దించాలా? ఎవరైనా ప్రేమించే వారిని గద్దిస్తారు. మనం సామెతలు మూడు పన్నెండులో చూస్తాం ఆ మాట. తండ్రి తనకిష్టమైన కుమారుణ్ణి గద్దించును కదా. చదవండి ఆ మాట, సామెతల గ్రంథం మూడో అధ్యాయం పన్నెండో వచనం. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును, గద్దించును. ఇట్లా ఇవి కొన్నిసార్లు మనకు వెక్కసమవుతాయి. గద్దిస్తే క్రోధం వస్తుంది, కోపం వస్తుంది, తొలగిపోతాం. దానివల్ల ఏంటి? నష్టపోతాం, మనం నష్టపోతాం. ఇంత గొప్ప మహారాజు అయినటువంటి వ్యక్తి ఒక సామాన్య ప్రవక్త గద్దించినప్పుడు తన పాపాన్ని ఒప్పుకున్నటువంటి వాడు, తన పాపాన్ని తీసివేసుకున్నటువంటి వాడు, గద్దింపుకు లోబడినటువంటి వాడు.
ఈనాడు ఈ సంగతులన్నీ మనం తెలుసుకొని మన జీవితాలను సరిదిద్దుకుందాం ప్రియులారా, సరిదిద్దుకుందాం. ఇన్ని పాపములు చేసినటువంటి మనుషుడు తన పాపాలను గురించి ఒకసారి దావీదు ఒక మాట అంటాడు, గమనించండి. కీర్తనల గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో ఆ మాట. కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. చాలు. ఎన్ని పాపాలట కనుక నేను మోయలేని బరువులాగా నా మీద మోపబడి ఉన్నాయి అంటే అంతటి విస్తారమైన పాపములు చేసినటువంటి వాడను, ఇటువంటి పాపిని ప్రభువా నన్ను కనికరించు, నా పాపాలు ఒప్పుకుంటున్నాను అని అంగలార్చి దేవుని సన్నిధిలో మొరపెట్టినటువంటి వాడు. అందుకనే ఆ గద్దింపుకు లోబడి తన పాపమును ఒప్పుకొని దిద్దుకున్నవాడు, పశ్చాత్తాపడ్డవాడు గనక తను ప్రభువుకి ఇష్టడుగా చేయబడుతూ వచ్చాడు. ఈనాడు మన జీవితాల్లో ఈ సత్యాలే, ఈ విషయాలే మనము దేవుని చేత ప్రేమించబడటానికి కారణమవుతాయి. వీటికి భిన్నంగా మన పాత జీవితము, మన బలహీనతలు, మన పాపాలు, మనకున్నటువంటి మానవ ఉద్రేకాలు, వీటన్నిటిని మనం కలిగి ఉండి దేవుని దగ్గరకు రాలేకపోతే దేవునికి మనం ఇష్టలుగా ఉండలేము, దేవుని చేత సాక్ష్యము పొందలేము, ఇతరుల చేత సాక్ష్యము పొందలేము మనము. ఇది దావీదు దేవునికి ఇష్టడుగా చేయబట్టడానికి కారణమైనటువంటి మాటలు. నేను యెష్షయి కుమారుడైన దావీదును ఏర్పరచుకున్నాను, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడు నెరవేర్చేవాడు అని చెప్పుతూ సాక్ష్యం పలికాడంటే దావీదును గూర్చి దావీదు ఎంతటి ఉన్నత స్థాయికి తన యొక్క సహజ మానవ గుణం నుంచి, సహజ మానవ స్వభావం నుంచి, సహజ మానవ పతనాలు, బలహీనతలు, పాపముల నుంచి తాను విడువబడి వాటిని విడిపించుకొని దేవునికి సమీపంగా పోయి దేవుని సేవించాడు, దేవుని చేత ఇష్టడుగా చేయబడ్డాడు. ఈనాడు మనం కూడా అది ఎరుగుదాం. బల్ల దగ్గరకు వస్తున్న మన జీవితాల్లో మన యొక్క సీనియారిటీ కాదు, మన భక్తి కార్యాలు కాదు, మనలో ఉండే ఆ ఆత్మ దిద్దుబాటు, ఆ ఆత్మ పరిశీలన మనలను దేవునికి సమీపంగా తీసుకొని వెళుతుంది. అది అవసరం, అది అవసరం. ఇవన్నీ కూడా మనము గ్రహించినటువంటి వారమై ఈ మధ్యాహ్నకాల సమయమందు ప్రభు బలలో సమీపించటానికి మనల్ని మనం సిద్ధం చేసుకుందాం. చివరగా మరొకసారి దావీదు దేవునికి ఇష్టడుగా చేయబట్టానికి ఆయన కలిగి ఉన్న ఆ ఆత్మీయ సంగతుల విషయమై మనం గమనించుదాం. మొదటి సంగతి ఏంటి చెప్పండి? దేవుని పట్ల అపరిమితమైన నమ్మకము కలిగిన వాడు దావీదు. రెండవదిగా అతను గాఢమైన ప్రార్థనా జీవితాన్ని కలిగినటువంటి వాడు. మూడవదిగా ఆయన దేవుని ఎల్లప్పుడూ ఎంతో మరి హృదయపూర్వకంగా స్తుతించి ఆరాధించేటువంటి వాడు. నాలుగవదిగా ఆయన తరచుగా ఉపవాసాలతో దేవునికి సమీపంగా వెళ్ళినటువంటి వాడు. ఐదవదిగా దేవుని మందిరాన్ని ప్రేమించి దేవుని మందిరం పట్ల అత్యధికమైన వాంఛ కలిగినటువంటి వాడు. ఆరవదిగా దేవుని యొక్క గద్దింపుకు లోబడినటువంటి వాడు, దేవుని గద్దింపును అంగీకరించినటువంటి వాడు. ఈ ఆరంతల ఆత్మీయమైన విషయాలు దావీదు జీవితాన్ని ఏం చేశాయి? దేవునికి దగ్గరగా తీసుకుని వెళ్ళాయి. అందుచేత దేవుడు దావీదును ప్రేమించాడు, ఇష్టడుగా చేసుకున్నాడు. ఈనాడు మనము కూడా ఈ సంగతులను గ్రహించి వాటి ద్వారా మనం ఎలాంటి వారమైనా సరే, ఒక రకంగా మనం యోచన చేస్తే అంతటి భయంకరమైన ఘోరమైన పాపాలను మనం కలిగిన వారం కాకపోయినా ఏ ఒక్క పాపమైనా మనుషుని దేవునికి దూరంగా చేస్తుంది కనుక అది ఎలాంటి పాపమైనా ఎలాంటి బలహీనత అయినా మనం వాటిని విసర్జించి దావీదు వలె ఆ దిద్దుబాటుతో దేవుని దగ్గరకు వస్తే దేవుడు మనలను తనకిష్టలుగా చేసుకొని మనల్ని ప్రేమించి మనల్ని దీవిస్తాడు. ఆ విధమైనటువంటి దిద్దుబాటు సిద్ధపాటుతో ప్రభు బలలో మనము పాలు పొందుదాం.